జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేస్తూ మహాత్మా గాంధీ పేరును తొలగించడాన్ని నిరసిస్తూ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు నల్ల బ్యాడ్జీలతో నిరసన చేపట్టారు. గోదావరిఖని మెయిన్ చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాల నాయకులు ర్యాలీగా వెళ్లి గణేష్ చౌక్లో మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఎన్ఎస్యుఐ నాయకులు ఉదయరాజ్ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ దేశానికి స్వాతంత్రం తీసుకురావడానికి పోరాడి జాతిపితగా పేరొందిన గాంధీ మహాత్ముని పేరును జాతీయ గ్రామీణ ఉపాధి పథకానికి తొలగించడం కేంద్ర ప్రభుత్వం విరమించుకోవాలన్నారు. స్వాతంత్ర ఉద్యమాన్ని సార్థవంతంగా దేశవ్యాప్తంగా ప్రజలు సంఘటితం చేస్తూ పరాయి పాలకులు దేశం వదిలిపోయేదాకా అవిశ్రాంతంగా పోరాడి దేశానికి మహాత్మా గాంధీ, నెహ్రూ నాయకత్వంలో స్వాతంత్రం తీసుకువచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అన్నారు. స్వాతంత్రం వచ్చిన భారతదేశాన్ని విద్య, వైద్యం, ప్రాజెక్టులు, పరిశ్రమలు, బ్యాంకింగ్, ఇన్సూరెన్స్, IT పరిశ్రమలు ఇలా అన్ని రంగాల అభివృద్ధికి చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కుతుందన్నారు. ఆ రోజు మహాత్మా గాంధీని భౌతికంగా గాడ్సే హత్య చేస్తే నేడు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో గాంధీ పేరును తొలగిస్తూ మరోసారి గాంధీ పేరును ఈ దేశ ప్రజల హృదయాలలో లేకుండా చేసే కుట్రలో భాగంగా గాంధీ పేరును తొలగించడం దుర్మార్గకరమైన చర్య అని అన్నారు. ఈ చర్యలను దేశం మొత్తం వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా గ్రామాల్లో, పట్టణాల్లో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయని, ఇప్పటికైనా ఆత్మ పరిశీలన చేసుకుని ఎన్డీఏ ప్రభుత్వం యథావిధిగా పేద ప్రజలు వారికి ఆహార భద్రత కల్పించాలని ఏర్పాటు చేసిన జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం యథావిధిగా ఉండాలి, మహాత్మా గాంధీ పేరుతోనే ఆ పథకం కొనసాగాలి అని డిమాండ్ చేశారు.
స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ యొక్క దేశాన్ని అభివృద్ధి పరచాలన్నటువంటి ఒక దూరదృష్టితో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మీద మరొకసారి బీజేపీ విషం చల్లే ప్రయత్నం చేస్తుంది. మరి గ్రామ స్వరాజ్యం కోసం ఆశలు కన్నటువంటి మహాత్మా గాంధీ గారు మరి వారి యొక్క ఆలోచన విధానాలను కొనసాగించాలని 2005లో కాంగ్రెస్ పార్టీ మహాత్మా గాంధీ జాతీయ యొక్క గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టింది. మరి గ్రామాల్లో ఉన్నటువంటి గ్రామస్తులందరూ కూడా కూలీల కోసం వలసకు వెళ్లకుండా కనీసం ఒక సంవత్సరంలో కంపల్సరీ తప్పనిసరిగా 100 రోజులు ఉపాధి హామీ పథకం ఉండే విధంగా ఒక పథకాన్ని ప్రవేశపెడితే ఈ రోజు గాంధీ మహాత్ముడి యొక్క భావజాలాలను తప్పుపట్టే విధంగా ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఏదైతే ఉందో మహాత్మా గాంధీ గారి పేరుని తొలగిస్తూ వాళ్ళు ఈ రోజు విషం చల్లే ప్రయత్నాలు చేస్తున్న విషయం నిరసిస్తూ ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేసినాం. మరి మీకు నిజంగా గ్రామీణ ప్రాంతం పట్ల చిత్తశుద్ధి ఉంటే గ్రామీణ ప్రాంత ప్రజల్లో హామీలకి, ఉపాధి హామీలకు పెంచాల్సింది నిధులు, అంతేగాని పేరు మార్చుడు కాదు. ఈ రోజు బీజేపీ పార్టీ వాళ్ళు చెప్పే విషయం ఏంటంటే మేము మార్చిన పేరు మీకు పలకడం ఇష్టం లేదని అంటారు. రాముడి పేరు పలకడం ప్రతి ఒక్కరికి ఇష్టమే, కానీ మీరు చేసేది మా యొక్క కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లే ప్రయత్నం. మీరు పెంచాల్సినటువంటి నిధులను పక్కకు పెట్టి ఈ రోజు పేర్లను మార్చుకుంటా మీ యొక్క రాజకీయ దురుద్దేశంతో చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని మార్చాలి.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, అనుబంధ సంస్థల నాయకులు ముస్తఫా, సుతారి లక్ష్మణ్ బాబు, బొమ్మక రాజేష్, కొప్పుల శంకర్, చుక్కల శ్రీనివాస్, ఉమా సాంబమూర్తి, ధూళికట్ట సతీష్, కొమ్ము వేణు, ఎండి యాకూబ్, పంజ శ్రీనివాస్, శోభ, స్వప్న, శాంతి, సజిముద్దీన్, మేకల పోషం, ఉల్లంగుల రమేష్, దశార్థం, గడ్డం శ్రీనివాస్, గూడుదల శివ తదితరులు పాల్గొన్నారు.